ఈ నేల మనదిరా, ఆ నింగి మనదిరా. హాయ్, అందరికీ నమస్కారం. నేను చెప్పాలనుకుంటున్నది ఈ వర్షం కూడా మనది. కురుస్తున్నది వాన ఏకధాటిగా మనందరిపైన. ఇళ్ళల్లో కూర్చుంటే మనందరిపైన ఎలా కురుస్తుంది వాన? రండి, వర్షంలో కాసేపు నాట్యం చేయొచ్చు. వాకింగ్ అని కిందికెళ్తే ఇంకెక్కడి వాకింగ్? చూడ్డానికి చుట్టూ వర్షం ఎంత హ్యాపీగా ఉందో. నేను ఫ్లోలో ఏదో మాట్లాడేస్తుంటాను, మీరేం పట్టించుకోవద్దు, I mean తప్పుగా తీసుకోవద్దు. అక్కడ కాస్త ఫ్లోర్ తడవలేదు కదా, అక్కడికి వెళ్ళి ముందు వీడియో తీద్దామని వెళ్తే ఫ్లోర్ అయితే తడవలేదు, కానీ నేనైతే తడిచిపోయాను. వర్షంలోకి రండి అని మీకు చెప్తున్నాను, కానీ నాకే ఎక్కడ జలుబు చేస్తుందో అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయాను వెంటనే. మంచి పని అయింది. ఇంకా ఎక్కడ వాకింగ్ చేస్తావు అంటారా? చూపిస్తాను చూడండి. మా సొరంగ మార్గం ఇక్కడ నుంచి అక్కడి వరకు ఫ్రీనే, ఫుల్ వాకింగ్ చేసుకోవచ్చు. ఈ మొక్కల పని పూల పని హాయిగా ఉంది. ఎంతసేపు వర్షంలో తడిచినా జలుబు దగ్గు ఇలాంటివి ఏమీ ఉండవు. నువ్వు వాకింగ్ చేస్తా అన్నావు, బడాయి మాటలు అన్నీ ఉత్తివేనా? కాదు, నిజంగానే వాకింగ్ చేద్దామనుకున్నా, కానీ ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎక్కడ మనసు వస్తుంది. అసలు విషయము అది కాదు, మా సొరంగ మార్గం అని చూపించాను కదా ఇందాక, దాని పరిస్థితి. బలమైన గాలులు వీచటం వల్ల సైకిళ్ళు పడిపోతున్నాయి. ఆ గాలి వేగం శబ్దం వినండి. నేను వీడియో తీసిన వాల్యూమ్ కంటే చాలా వాల్యూమ్లో చేశాను, అయినా అంత శబ్దం వినబడుతుంది చూడండి. ఎడిటింగ్లో హండ్రెడ్ పర్సెంట్ వాల్యూమ్ని సెవెంటీన్ పర్సెంట్ చేశాను. గాలి వేగంగా వీచడం వల్ల మా సొరంగ మార్గంలో తుంపర్లు బాగా చేరి నేను తడిచిపోతున్నాను. ఇంటికి వెళ్తున్నాను.